శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. హరిప్రియ భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం. లక్ష్మీ వైభవంలోకి మనం ప్రవేశించాం కదా. లక్ష్మీ వైభవంలో చాలా ఆరాధనలు, ప్రవర్తనలు, ఇల్లు ఎలా పెట్టుకోవాలి, ఇంటిని ఎలా చక్కదిద్దుకోవాలి, డబ్బుని ఎలా పొదుపు చేయాలి, ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఇవన్నీ కూడా అనేక వీడియోస్ వచ్చేసాయి. ఇంకా ఇంకా ఉన్నాయా అంటే మనకు తెలిసినన్నే మనం నేను చెప్తాను, మీకు నచ్చినవి మీరు చేయండి. అలాగే లక్ష్మీ వైభవంలో మనకి కొన్ని వారాలు మనం పూజ చేయటం వల్ల, కొన్ని వ్రతాలు మనం ఆచరించటం వల్ల మనకి అష్టైశ్వర్యాలు అనేవి వస్తాయి. అష్టైశ్వర్యాలే కాదండి, పేరు ప్రతిష్టలు ఇవన్నీ కూడా, మన మీద ఉన్న నిందలు తొలగిపోవటం, ఇవన్నీ కూడా లక్ష్మీ వైభవానికి కారణం. మరి ఈ లక్ష్మీ వైభవంలో ఇంకేం చెప్పబోతున్నారని ఆతృతగా ఉన్నారు కదా, చెప్పేస్తానండి. somavara vratham. అమ్మ, somavara vratham వివాహం కాకుంటేనో, జాతకంలో దోషాలు ఉంటేనో కదా అని సందేహం రావచ్చు. ఏమండి, somavara vratham లక్ష్మీ వైభవం కూడా సంతరించుకుంటుంది. నిజం. ఎలా చేయాలి, ఎన్ని వారాలు చేయాలి, ఎన్ని వారాలు చేయాలి అనేది మాత్రం మీ మనసులోంచి తీసేయండి. నిజం. ఎందుకు ఎందుకు తీసేయాలి మనసులోంచి అంటే, భగవంతుడు అనంతుడు, ఆయన లేని ప్రదేశం లేదు, అణువణువున నిండి ఉంది భగవత్తత్వం. అవునా? అటువంటి భగవత్తత్వంకి మనం ఏం చేస్తున్నాము, మనకు మాత్రం లిమిట్ ఉండకూడదు, ఆయన ఇస్తూనే ఉండాలి, ఆయన అనుగ్రహం ఇస్తూనే ఉండాలి. అడిగిందల్లా ఇవ్వాలి. కొడుక్కి జీతం, కొడుక్కి పెళ్ళి, పిల్లలు, కుటుంబం అభివృద్ధిలోకి ఏది అడిగినా ఆయన ఇవ్వాలి. కానీ మా మనం ఆయన జపం చేయమనో, వ్రతమో నోమో చేయమనో ఏదన్నా చేయమంటే మాత్రం ఎన్ని వారాలు చేయాలి, ఎన్ని వేల జపం చేయాలి అనే ఒక్క సందేహం వస్తుంది చూడండి. చాలా తప్పు కదండి. భగవంతుడికి చేసేదానికి మనం అలా నియమాలు పెట్టుకోకూడదు, ఆలోచన రాకూడదు. మీ శక్తి అండి, మీ ఓపిక, మీరు ఎన్ని వారాలు చేస్తారా అనేది మీ ఓపిక మీదే ఆధారపడి ఉంది. అంటే మనం ఎక్కువసార్లు చేస్తే ఫలితాలు ఎక్కువగా వస్తాయి, మన పాప నిర్మూలన తొలగిపోతూ ఉంటుంది కదా. ఆ అర్చనలో, ఆ పూజలో భాగంగా భగవన్నామ స్మరణ చేయటం ఇవన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తాయి కదా. శివుడి అభిషేకం మనం చూస్తేనే అద్భుతమైన ఫలితాలు వస్తున్నప్పుడు మనమే స్వయంగా చేయటం, మనమే ఆరాధించటం, ఉపవాసం చేయటం, ఇలాంటివన్నీ చేస్తే ఇంకా ఎంత మంచి ఫలితాలు వస్తాయి. అలానే సోమవారాలు తక్కువ కాకుండా ఎనిమిది వారాలకు తక్కువ కాకుండా ఇంకా ఎక్కువే చేయండి. ఎనిమిది మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఈ ఎనిమిది సోమవారాలు. అలాగే మాస శివరాత్రి వస్తుంది. మాస శివరాత్రి రోజు మాస శివరాత్రి రోజు పరమేశ్వరుడికి తైలాభిషేకం చేయండి. మనకి శని తాలూకు యొక్క ఇబ్బందులు తొలగిపోతాయి. సోమవారాలు అంటారా, మేము పంచామృతాలంటే ఇవన్నీ కుదరదండి అన్ అని అన్నారనుకోండి, నీళ్లతో అభిషేకం చేయండి. ఎంత పరమానంద భరితుడవుతాడో తెలుసా ఆయన. కొంచెం ఓ చిన్న గ్లాస్కి పంచామృతాన్ని తయారు చేసుకోండి. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార ఇవి కలిపి ఒక చిన్న గ్లాస్తో అన్నీ కలిపి ఒకేసారి అభిషేకం చేయండి. వాటిని మీరు మాత్రమే స్వీకరించండి. ఆ రోజు మీకు ఓపిక ఉంది, మీరు బయటికి వెళ్ళరు, ఇంట్లోనే ఉండేవాళ్ళైతే ఉపవాస దీక్షను చేపట్టండి. బయటికి వెళ్ళే వాళ్ళు మాత్రం ఉపవాసం చేయొద్దు ప్లీజ్. నేను అందరికీ చెప్తున్నాను, బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉపవాసం చెయ్యక్కర్లేదు, చెయ్యకూడదు కూడా. ఎందుకంటే ఉపవాసం చేసే సమయంలో బీపీ, లో బీపీ అయిపోయి తల తిరగటం, తల నొప్పి రావటం జరుగుతుంది. కొంతమందికి మైగ్రేన్ ఉన్న వాళ్ళైతే పడిపోతారు, వామిటింగ్స్ చేసుకుంటారు. ఇంట్లో ఉన్నారనుకోండి కొంచెం విశ్రాంతిగా ఉంటారు, భగవన్నామ స్మరణ చేస్తూ ఉంటారు, ఈ ఈ ఇబ్బంది అనేది రాదు. అసలు ఆ ఉపవాసం కూడా కఠినంగా చేయమని ఎక్కడ మనకి చెప్పలేదండి. పళ్ళు పాలు తీసుకోవచ్చు. తమోగుణ ప్రధానమైన ఆహార పదార్థాలు కాకుండా సత్వగుణ ప్రధానమైన ఆహార పదార్థాలని స్వీకరించండి. ఎక్కువ ఎక్కువ ఓ పళ్ళు తినమన్నారు కదా అని ఇన్ని పళ్ళు పెట్టుకొని తినేయకండి. మన ప్రాణాలని నిలబెట్టుకోవటానికి, మన ఆరోగ్యం కోసం కొంచెం తినండి, ఆ పండ్లనైనా కూడా. ఉపవాసం చేసి సాయంత్రం ప్రదోషకాలంలో తిరిగి అభిషేకం చేసి నక్షత్రాలను చూసి అప్పుడు భోంచేయండి. టిఫిన్లు తినకండి. భోజనం అన్నం, పప్పు, కూరలు వండి అవే భగవంతుడికి ప్రసాదంగా పెట్టి వాటిని భోజనంగా తీసుకోండి. ఆరు ఆరున్నర కల్లా మీ భోజనం అయిపోవాలి. మీ ఆరాధన, ఈ భోజనం అన్నీ అయిపోవాలి. అయిపోయాయి అనుకోండి, మీరు తొమ్మిదిన్నర పదికి నిద్రించేలోపు, అంటే ఉదయం నుంచి ఖాళీగా ఉన్న కడుపు భోజనం చేయగానే కడుపు బరువెక్కుతుంది. వెంబడే నిద్రపోవటం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి ఈ విధంగా మీరు ఈ సోమవార వ్రతాన్ని మీరు ఆచరించండి. తప్పకుండా మీకు సంపదలు, సకల సంపదలు అనేవి లభిస్తాయి. అసలు అష్టకష్టాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయండి, ఇంకా మన దగ్గరికి కూడా రావు. ఎనిమిది వారాలకు ఇంకా మించి మించి చేస్తున్నారు, సరేలే అభిషేకమే కదా, మనం బతుకున్నంత వరకు అభిషేకం చేసుకోవచ్చు. పంచామృతాలే ప్రతి వారం పెట్టాల్సిన అవసరం లేదు.
కొబ్బరి నీళ్ళతో చేయొచ్చు, ఒట్టి నీళ్ళతో చేయొచ్చు, ఒట్టి పచ్చి పాలతో చేయవచ్చు. మీ దగ్గర పళ్ళు ఉన్నాయి, పళ్ళన్నీ ఒలవండి, అన్నీ కలిపి పళ్ళతో అభిషేకం చేయొచ్చు. చెరుకు రసంతో అభిషేకం చేయొచ్చు, లేకపోతే అన్నముతో అభిషేకం చేయవచ్చు. అలాగే విభూది, బూడిద అంటుంటాం కదా, విభూదితో అభిషేకం చేయవచ్చు. ఎన్ని రకాల అభిషేకాలు ఉన్నాయి, మీకు ఏది అందుబాటులో ఉంటే దాన్ని తప్పకుండా సోమవారాలు అభిషేకం చేసి ఉపవాసం ఉండి మీ కోరికను భగవంతుడి చెప్పుకోండి. ఈ కోరిక ఉంది, ఈ సమస్య ఉంది, మమ్మల్ని ఈ ఈ సమస్య నుంచి బయటికి మమ్మల్ని పక్కకు పెట్టండి అని చెప్పి భగవంతుడి పాదాలు పట్టుకోండి. తప్పకుండా ఈ somavara vratham ఎనిమిది వారాలు పూర్తయ్యేలోపే మీ మీరు కోరుకున్న కోరికలు నెరవేరే అద్భుతమైనదే ఈ somavara vratham. పదహారు సోమవారాల వ్రతం వేరు. పదహారు సోమవారాల వ్రతం చేస్తే ఇంక అసలు గ్రహదోషాలు ఉండవు, మన జాతకంలో దోషాలు ఉండవు, మన వాక్కులో దోషాలు ఉండవు, ఎక్కడ ఎటువంటి దోషాలు లేకుండా చేసేదే పదహారు సోమవారాల వ్రతం. నేను అన్ని వారాలు కూడా చెప్పట్లేదు, తక్కువ కాకుండా ఎనిమిది వారాలు చేయండి. ఇంకా ఎక్కువ చేస్తే ఇంకా అద్భుతమైన ఫలితాలు. చాలామంది ఇళ్లల్లో అండి ప్రతిరోజు కూడా పొద్దున్నే దీపారాధన చేసినప్పుడు ప్రతిరోజు కూడా అభిషేకం చేస్తారు. పాలు అవన్నీ ఏం లేదు, నీళ్ళతోనే అభిషేకం చేస్తారు. ఎంత అద్భుతం కదండి అసలు, ఎంత భక్తి అనుకోవాలి భగవంతుడి పట్ల, శాస్త్రం పట్ల ఎంత నమ్మకం గౌరవం అనుకోవాలి. అలా ఆ విధంగా పరమేశ్వరుడి యొక్క పాదాలు పట్టుకొని ఈ సోమవార వ్రతాన్ని చేస్తే తప్పకుండా మీరందరూ కూడా లక్ష్మీ వైభవాన్ని సంతరించుకుంటారు. భగవన్నామం మాత్రం తప్పనిసరి. ఆ రోజంతా కూడా ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అనే మంత్రాన్ని తప్పకుండా కూడా మీరు జపించాలి. సకల దరిద్రాల్ని దూరం చేసేది ఈ somavara vratham. మీ దరిద్రాల్ని మీరు దూరం చేసుకొని ఆ భగవంతుడి పట్ల భక్తితో నమ్మకంతో ఈ సోమవార వ్రతాన్ని మీరు చేసుకోండి. తిరిగి రేపటి ఎపిసోడ్లో కలుసుకుంటాను. స్వస్తి.